అటువంటి అధికారం అందరికి ఉంటుంది, వేసుకోవాలి, తప్పేం లేదు. నేను మాత్రము పొరపాటు ఏం చేయలేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే గత 7-8 సంవత్సరాల నుండి నేను పనిచేశాను, సిన్సియర్గా పనిచేశాను. నా యొక్క సిన్సియారిటీ నాకు గుర్తించలేరు ప్రధానంగా. కాబట్టి నేను దాని మీద కామెంట్ చేయను. ఎందుకంటే ఒకసారి ఎప్పుడైతే నేను పార్టీ వదిలేసి వచ్చానో వాళ్ళకు తప్పకుండా యాంటీ డిఫెక్షన్ కింద మనకు కోర్టుకు పోయే అధికారం ఉంది కాబట్టి దాన్ని ఎందుకు వేస్తారో నేను ప్రశ్నించను, తప్పకుండా అది వేసుకోవచ్చు. నేను సరైన సమయంలో నేను కూడా కోర్టులో రిప్లై ఇస్తాను.
అంటే ఇప్పుడు లోకల్ గెలిచిన ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిచిన ఓటర్లను మోసం చేసి ఇతర పార్టీలకు పోయినా
సో ఇది అన్ని దాన్ని చెప్తే చాలా రకాల అర్థాలు వస్తాయి. ఎందుకంటే గతంలో కూడా జరిగినాయి ఇవన్నీ, ఇప్పుడు కూడా జరిగినాయి. కాబట్టి గతంలో మనం చేసిందేమో అది ఇది మంచి పని, లేకుంటే ఇప్పుడు చేసింది అపవిత్రమైంది అని చెప్పడానికి ఎవరికి అధికారం ఉండదు. కాబట్టి దాని విషయంలో నేను అంత కామెంట్ కూడా చేయదలుచుకోలేదు. వాళ్ళు ఎంతైనా గొప్పలు, ఎన్నైనా మాట్లాడవచ్చు, కానీ నేను మాత్రం కార్యకర్తగానే ఎదుర్కొంటూ వచ్చాను. ఇంకా ఎదగాలనే కోరికతోనే రాజకీయాల్లో పనిచేస్తున్నాను, కార్యకర్తలకు పనిచేస్తున్నాను, కార్యకర్తలకు అండదండగా ఉండి పనిచేస్తున్నాను. కాబట్టి కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చారు. కాబట్టి నేను నా కార్యకర్తలకు ఏం చేస్తున్నానని నా కార్యకర్తలకు తెలుసు. కాబట్టి నేను దాని విషయంలో చెప్పను. మీరు చేసింది ఇక అది చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళతో వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళేమో వాళ్ళ గురించి మాట్లాడతలేరు. ఎందుకంటే వాళ్ళ దాంట్లో వాళ్ళ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి, వాళ్ళ దాంట్లో వాళ్ళకి షేర్ ఉంటుంది కాబట్టి. మేము ఒక రూపాయి పైరవి చేయలేదు, ఒక రూపాయి కమిషన్ చేయలేదు, ఒక పని చేయలేదు. మేము కార్యకర్తనే పనిచేస్తే కార్యకర్తగానే ఉన్నాం.
కవిత గురించి చెప్పండి.
కాబట్టి మేము ఇక తప్పు ఒక ఆడ నేను మాట్లాడని తప్పు అవుతుంది అది మాట్లాడితే.
ఆస్తులు కాపాడుకోవడానికి మీరు కాంగ్రెస్ పోయినారు.
ఇప్పుడు అప్పుడు వాళ్ళు ఏం కాపాడిరు నన్ను, ఆ పోనీ నా ఆస్తులు ఏమన్నా కాపాడి వాళ్ళ దగ్గర లెక్క ఉంటే ఇవ్వమని చెప్పండి. ఇప్పుడు వీళ్ళు ఏం కాపాడతారు, వాళ్ళు ఏం కాపాడిరు, మరి వాళ్ళ దగ్గర ఏమో లెక్క ఉంటే ఇవ్వమని చెప్పు, కొంటే ఆ లెక్క వాళ్ళకే ఇచ్చేస్తా పోనీ.
అంటే ఎంపీ స్థాయి ఎలక్షన్ నిలబడే అర్హత మీకుందా? ఏం తెలుసు ఆయనకి ఎంపీ గురించి అని అనుకుంటున్నారు.
ఇక ఇప్పుడు ఆయన ఎవరెవరికి ఏముంది అనేది అవన్నీ ఎందుకు, కానీ ఎంపీకి మన ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఎమ్మెల్యేకి ఒక ప్రొసీజర్ ఉంటుందా? ఆ ప్రాక్టీస్ ఒకటే ఉంటుంది. పార్లమెంటరీ ప్రాక్టీస్ అనేది ఒకటే తీరు ఉంటుంది. ఏదైనా దానికి ఒక పార్లమెంట్ ప్రాక్టీస్ అనేది పార్లమెంట్ లో కూడా అదే డిబేట్స్ జరుగుతాయి, అసెంబ్లీలో కూడా అవే డిబేట్స్ జరుగుతాయి. ఆడేం కొత్త జరిగాయి, ఈడేం ఇది జరిగాయి. కాకపోతే దేశవ్యాప్తంగా అక్కడ జరుగుతాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ జరుగుతాయి, అంతే తేడా.
సీఎం గారు 3,500 కోట్లు ఢిల్లీకి పంపించారు కాబట్టి వీళ్ళందరితో డబ్బులు తీసుకున్నారు.
ఎన్ని 3 నెలల్లో పంపించిండా? మరి 3 నెలలు అంటే ఇప్పుడు దీని మీద నాకు ఒక ఇది వస్తుంది. 3 నెలల్లోనే రేవంత్ రెడ్డి గారు 3,000 కోట్లు ఇలా జరిగింది సంపాదించిండు అంటే మరి 10 ఏళ్లలో మీరు ఎంత లెక్క చేయాలి కదా. 3 3 నెలలది 10 ఏళ్ళకు ఎంత అవుతుందో లెక్క చేస్తే మరి మీరు 10 ఏళ్ళకి అంత సంపాదించినట్టు లెక్క కదా, దాని అర్థం అంతే వస్తుంది కదా. 3 నెలలకు రేవంత్ రెడ్డి గారు ఇంత సంపాదించిండు అని చెప్పి మీరు ఆరోపణ పెడితే మరి 10 ఏళ్లలో దాన్ని లెక్క తీయాలి అప్పుడు 3 3 నెలలకు ఎంత వస్తుందో అనేది. కాబట్టి వద్దు. నా కేసీఆర్ గారు అంటే చాలా గౌరవం ఉంది, ఆయన చాలా గొప్ప ఆయన, చాలా మంచి వ్యక్తి కూడా. కాకపోతే ఆయన చుట్టూన్న వ్యక్తులు ఆయనను భ్రష్టు పట్టించారు.
అంటే ఇప్పుడు
కేటీఆర్ గారు పదే పదే ఒకటే మాట్లాడుతున్నారు, 2-3 నెలల్లో ఖైరతాబాద్ లో బై ఎలక్షన్ వస్తుంది, అందరు రెడీగా ఉండండి అంటున్నారు సార్.
జూన్ 5 తర్వాత నేనే ఎంపీగా గెలుస్తున్నా, గెలిచినాక నేనే రిజైన్ చేస్తా కదా. జూన్ తర్వాత ఎట్లాగో వస్తుంది బై ఎలక్షన్. జూన్ లో 4th నాడు రిజల్ట్ వస్తుంది, 5th నాడు ఛార్జ్ తీసుకుంటా, 6th కో 10th కో నేను రిజైన్ చేస్తా, పార్లమెంట్ గెలుస్తున్నా జూన్ లో. అప్పుడు ఎట్లా బై ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ బై ఎలక్షన్ లో కూడా ఇక్కడ మా క్యాండిడేటే గెలుస్తాడు.
కాదు.
రాజేంద్ర అన్న గారి నాయకత్వం.
నాకు తెలిసి మాత్రము, నాకు తెలిసి నాతో ఎవరికి పోటీ లేదు, తప్పకుండా నేను గెలుస్తాను.